Hello guys, welcome back to our channel. So friends, ఈరోజు చాలా ఇంపార్టెంట్ UPDATES ఉన్నాయి TSPSC నుండి. సో TSPSC నిన్న మనకి అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్లని ఇక్కడ ఈనాడు ఆర్టికల్ వచ్చింది. TSPSC పరిధిలో కొనసాగుతున్న అన్ని నియామకాల్లో మహిళలకు సమాంతర రిజర్వేషన్ అమలు చేయనున్నట్లు TSPSC తెలిపింది. సో ఇక్కడ క్లియర్గా ఇచ్చారు చూడండి, సుప్రీంకోర్టు తీర్పు as well as high court మధ్యంతర ఆదేశాల మేరకు ప్రభుత్వం ఇచ్చిన జీవో మెమో ప్రకారం మహిళలకు రోస్టర్ పాయింట్లు కేటాయించకుండా సమాంతర రిజర్వేషన్లతో నియామకాలు చేస్తామని నిన్న TSPSC web note ఇవ్వడం జరిగింది. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు without earmarking roster points for women. ఉమెన్కి ఇంతకుముందు మనం ప్రతి నోటిఫికేషన్లో చూస్తే general as well as women అని ఉంటుండే. బట్ ఇప్పుడు కొత్తగా ఇచ్చే నోటిఫికేషన్స్ అన్నిట్లలో ఉమెన్ అనే కాలం ఉండదు. బట్ వీళ్ళకు 33% రిజర్వేషన్ మాత్రం అమలు అవుతుంది. సో ఇదేంటంటే వాళ్ళకు ఫైనల్ రిజల్ట్ ఇచ్చేటప్పుడు వాళ్ళు 33% ఉన్నారా లేదా అని చెక్ చేస్తారు. లేకపోతే లాస్ట్ ఉన్న క్యాండిడేట్స్ని డిలీట్ చేసి వాళ్ళని అకామిడేట్ చేస్తారు. ఇది సో ఈ వెబ్ నోట్ యొక్క సారాంశం ఇది. ఈ నియామకాలన్నీ హైకోర్టు తుది తీర్పులకు లోబడి ఉంటాయని స్పష్టం చేసింది. అంటే వెబ్ నోట్లో లాస్ట్లో మెన్షన్ చేశారు ఏంటంటే ఈ వెబ్ నోట్ కూడా even high court final judgement మీద, ఫైనల్ అవుట్కమ్ మీద డిపెండ్ అయి ఉంటుందని అందులో తెలపడం జరిగింది. సో ఇంకో అప్డేట్ ఏముందంటే మనకి 20న డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టుల ధృవీకరణ పత్రాల పరిశీలన. డ్రగ్ ఇన్స్పెక్టర్ పోస్టులకు 1:2 నిష్పత్తిలో మెరిట్ జాబితాను TSPSC ప్రకటించింది. అభ్యర్థులు ఈ నెల ఉదయం 10:30 అంటే 10:30 TSPSC ఆఫీస్లో వీళ్ళకి డాక్యుమెంట్ వెరిఫికేషన్ ఉంది. సో ఆస్పిరెంట్స్ ఎవరైతే డ్రగ్ ఇన్స్పెక్టర్కి సెలెక్ట్ అయ్యారో మెరిట్ లిస్ట్లో వాళ్ళందరూ మీ సర్టిఫికేట్స్ అన్నీ రెడీ పెట్టుకోండి. యాజ్ వెల్ యాజ్ మీకు వెబ్సైట్లో ఒక చెక్ లిస్ట్ ప్రొవైడ్ చేయడం జరిగింది. ఆ చెక్ లిస్ట్ డౌన్లోడ్ చేసుకొని కేర్ఫుల్గా డీటెయిల్స్ ఫిల్ చేయండి. ఫిల్ చేసి వాటిని అన్నింటినీ తీసుకెళ్ళండి. అన్ని certificates as well as check list, ఈ రెండు చాలా చాలా ఇంపార్టెంట్ గైస్. ఇది చాలా కేర్ఫుల్గా నింపండి. As well as 2 sets xerox copies ఉండాలి, దాన్ని అటాచ్ చేసి ఉండాలి. ఆ కాపీస్ని either gazetted officer as or else MLA, me local MLA కానీ గెజిటెడ్ ఆఫీసర్ కానీ వీళ్ళిద్దరితోటి మీరు సిగ్నేచర్ చేసుకోవాల్సి ఉంటుంది. సిగ్నేచర్ చేసుకుని ఆ డాక్యుమెంట్స్ని మీరు TSPSCకి తీసుకొని వెళ్ళాలి. సో నెక్స్ట్ అప్డేట్ ఏంటంటే రేపటి నుండి JL అభ్యర్థులకు డెమోలు. అంటే ఎవరైతే గురుకులాలో సెలెక్ట్ అయ్యారో వాళ్ళకి ఆ JL అభ్యర్థులకు రేపటి నుండి 19th నుండి 22nd వరకు అంటే ఈ డేట్స్లలో మీకు డెమో నిర్వహించడం జరుగుతుంది. సో డెమోలో సెలెక్ట్ అయ్యాక వాళ్ళకి ఫైనల్ లిస్ట్ ఇస్తారు. వీళ్ళు సబ్జెక్టు వారీగా అభ్యర్థుల జాబితాను ఆల్రెడీ వెబ్సైట్లో పొందుపరచడం జరిగిందని తెలిపారు ఇక్కడ. సో ఇంకో అప్డేట్ ఏముందంటే 19, 20 తేదీల్లో గురుకుల JL, DL JL DLకి certificate verification ఉంది. ఇది ఎక్కడంటే Nampally Telugu university as well as DSS Bhavan ఈ రెండు ప్లేసెస్లలో వీళ్ళకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూస్తే రాష్ట్రంలో సంక్షేమ గురుకుల జూనియర్ లెక్చరర్, డిగ్రీ లెక్చరర్ పోస్టులకు ఈ నెల 19, 20 తేదీల్లో గురుకుల బోర్డు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నిర్వహించనుంది. ఇప్పటికే DL, JL పోస్టులకు సంబంధించిన మెరిట్ జాబితాను ప్రకటించిన విషయం తెలిసిందే.
డిగ్రీ జూనియర్ కాలేజీలో ఇంగ్లీష్, తెలుగు, కెమిస్ట్రీ, ఫిజిక్స్ సబ్జెక్టులకు సంబంధించిన అభ్యర్థుల ధృవపత్రాల పరిశీలన తెలుగు సంక్షేమ భవన్ డిఎస్ఎస్ తెలుగు సంక్షేమ భవన్ మాసబ్ ట్యాంక్ దగ్గర ఉంది ఇది మాసబ్ ట్యాంక్. మిగతా అన్ని సబ్జెక్టుల అభ్యర్థులకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ నాంపల్లిలోని పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీలో ఉదయం, మధ్యాహ్నం నిర్వహించినట్టు బోర్డు తెలిపింది. కాగా టీజీటీ ఆర్ట్స్, క్రాఫ్ట్, మ్యూజిక్ పోస్టులకు సంబంధించిన మెరిట్ జాబితాలను వెలువడాల్సి ఉంది. ఇంకా ఇవి రిలీజ్ కాలేవు. కాగా ఔషధ నియంత్రణ శాఖ పరిధిలోని డ్రగ్ ఇన్స్పెక్టర్ అభ్యర్థుల సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఈ నెల 20న TSPSC ఆఫీస్లో ఉందని ఇక్కడ కూడా ఈ న్యూస్లో చూడవచ్చు. సో ఇంకోటి ఏముందంటే వెళ్ళండి స్టే తెచ్చుకోండి, స్కూల్ పీడీ అభ్యర్థులకు మంత్రి ఉచిత సలహా. అంటే ఇక్కడ వీళ్ళ క్లెయిమ్ ఏముందంటే రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఇక్కడ పాటించలేదని వీళ్ళ ఆస్పిరెంట్స్ క్లెయిమ్ చేస్తున్నారు. అట్లాగే ఏపీకి చెందిన నాన్ లోకల్ అభ్యర్థులకు పోస్టింగ్ ఇచ్చారని చెప్తున్నారు. జోనల్ను మల్టీ జోనల్గా మార్చేసి అన్యాయం చేయడం జరిగింది. గురుకుల పీడీ పోస్టుల అభ్యర్థుల ఆందోళన, నోరు మెదుపని ట్రిబ్, ముఖం చాటేసిన మంత్రి, కోర్టుకు వెళ్లేందుకు సిద్ధమైన పీడీ అభ్యర్థులను ఇక్కడ న్యూస్ చూడవచ్చు. సో ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే రైల్వేలో 9,000 టెక్నీషియన్ పోస్టులు పడ్డాయి. దేశవ్యాప్తంగా వివిధ రైల్వే రీజియన్లలో ఖాళీగా ఉన్న 9,000 టెక్నీషియన్ పోస్టులకు భర్తీకి ఆర్ఆర్బి రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు వాళ్ళు ప్రకటన విడుదల చేశారు. ఇవి గ్రేడ్ 1 టెక్నీషియన్ సిగ్నల్ పోస్టులు ఉంటాయంట. టోటల్ 1100 ఉన్నాయి. గ్రేడ్ 2 టెక్నీషియన్ 7,900 ఖాళీలు ఉన్నాయి. అర్హత ఎంపిక వివరాలన్నీ త్వరలో విడుదల చేస్తామని ఇచ్చారు. ఆయా పోస్టులకు ఆన్లైన్లో మార్చి 9 నుండి మార్చ్ 9 నుండి ఏప్రిల్ 8 వరకు మీరు అప్లికేషన్స్ ఇచ్చుకోవచ్చు, దరఖాస్తులు ఇవ్వవచ్చు. పూర్తి వివరాల కోసం మీరు ఏం చేయాలంటే indianrailways.gov.inలో చూడండి. So guys, thank you for watching this video. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. యాజ్ వెల్ యాజ్ ఎవరైతే ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మనకు ఒక Telegram ఛానల్ ఉంది, TARGET TSPSC అని. అందులో నేను రెగ్యులర్గా మీకు జాబ్ UPDATES ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరైతే ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో మన Telegram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మీకు రెగ్యులర్గా జాబ్ UPDATES అందుతాయి. So thank you guys.